Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకాల లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు సరికొత్త అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ ఉందన్నమాట. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారులకు ఇప్పటికే ఫైనల్ లిస్టులు విడుదల చేశామని, మరి ఫైనల్ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఫైనల్ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనే దాని గురించి నేను గత వీడియో అనేది చేశాను. ఎవరైనా మిస్ అయి ఉంటే ఎట్లా చెక్ చేసుకోవాలి, ఏంటి, ఎక్కడ వెళ్ళి చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు ఆ వీడియోలో నేను కంప్లీట్గా ఇవ్వడం అయితే జరిగింది. తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఆ వీడియో చూసి దాని ప్రకారం మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లిస్ట్ వన్లో ఉన్నారా, లిస్ట్ టూలో ఉన్నారా, లిస్టు త్రీలో ఉన్నారా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధినైతే పొందవచ్చు అన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం అనేక ప్రయోజనాలను కల్పిస్తూ దాని ప్రకారం ఈ లబ్ధిదారులందరికీ కూడా మేలు చేస్తూ ఉంది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L one, L two, L three లబ్ధిదారులకు సంబంధించి మరొక తాజా సమాచారంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రావడం జరిగింది. మరి ఎవరు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఇప్పటికే ఎల్ వన్లో సెలెక్ట్ అయిన వారు కానీ, ఎల్ టూలో డబుల్ ఇండ్ల కోసం చూస్తున్న వారు కానీ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే మనకు ఏదో ఒక అప్డేట్ అయితే వస్తూనే ఉంటుంది ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. మరి మనం ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ను తెలుసుకుంటూ ఉంటేనే మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మనము లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇరవై లక్షల ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పేసి మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇదివరకే మనకు ప్రకటించడం జరిగింది. మరి ఇరవై లక్షల ఇళ్లలో మన ఇల్లు వస్తుందా లేదా, మనకు అర్హత ఉందా లేదా, మనం అప్లై చేసుకున్నాం ఇప్పటికే. మరి అప్లై చేసుకున్న దాన్ని బట్టి మనకి ఇక్కడ ఇల్లు అనేది మంజూరు అవుతుందా అవదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. మరి ఎలా తెలుసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా ఇక్కడ మనం క్లారిటీగా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మరి తప్పకుండా ఇవన్నీ కూడా మీరు తెలుసుకుంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటేనే మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. లైక్ చేసేయండి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి మీ బంధువులకు. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వీడియోలు చూసి ఇందిరమ్మ ఇండ్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా లబ్ధి పొందాలనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వీడియోని అప్పుడు మీరు తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు సరికొత్త అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారులందరికీ కూడా ఇప్పటికే ప్రభుత్వం L one, L two, L three అని చెప్పేసి ఒక మూడు లిస్టులను విడుదల చేసి ఎల్ వన్, ఎల్ టూ వారికి మాత్రమే అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా ఎల్ వన్ లిస్టులో ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా సొంత స్థలం కలిగి ఉంటే కనుక వారికి ప్రభుత్వం అయితే ఆర్థిక సాయం అందిస్తూ ఉంది. అంటే ఐదు లక్షల రూపాయలను అందిస్తూ వారికి ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేస్తూ ఉందన్నమాట. మరి ఇట్లా ఎల్ వన్లో ఉన్న వారంతా కూడా ఇప్పటికే ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించారు. ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దాని ప్రకారమే ఎల్ వన్ వారికి ఇండ్లను పంపిణీ చేస్తూ వారు ఇల్లు కట్టుకోవడానికి ప్రత్యక్షంగా ప్రభుత్వం అయితే సాయం చేస్తూ ఉంది. మరి ఐదు లక్షల రూపాయలను నాలుగు విడతల్లో అందజేస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా కేవలం ఎల్ వన్ వారికి మాత్రమే అప్డేట్స్ అయితే ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. మరి డబుల్ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం అదిగో ఇదిగో అంటున్నా కానీ ఎక్కడా కూడా డబుల్ ఇండ్ల పైన అయితే పూర్తి స్థాయి ఆదేశాలు అయితే రాలేదు. ఎందుకు రాలేదంటే మనం చాలా వీడియోల్లో, గత వీడియోల్లో అంతా కూడా మాట్లాడుకున్నాం ఈ డబుల్ ఇండ్లకు సంబంధించి. ఎందుకు ఈ డబుల్ ఇండ్లను పూర్తి స్థాయిలో పంపిణీ చేయలేకపోతున్నారని చూస్తే ముఖ్యంగా ఈ డబుల్ ఇండ్ల పంపిణీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం అస్తవ్యస్తంగా ఉందన్నమాట. అంటే గత ప్రభుత్వం కొన్ని ఇండ్లను ఇచ్చింది, అవి ఇంకా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. మరి కొత్తగా మన కాంగ్రెస్ ప్రభుత్వం జీ ప్లస్ త్రీ విధానంలో నిర్మాణాలు చేపడుతున్నామని చెప్తూ ఉన్నారు. దీనికి ఇంకా కేబినెట్ అయితే ఆమోదం తెలపలేదు. అలాగే డబ్బులు కూడా విడుదల కాలేదు. అలాగే మనకి ఇంకా లబ్ధిదారులు మనకు ఏదైతే ఇళ్లను కొద్ది భాగం నిర్మించి వదిలేసిన చోట ఆ ఇల్లు ఎవరికైతే కేటాయిస్తున్నారో వారికే డబ్బులు ఇచ్చి వారినే ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం వారికే అవకాశం ఇస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. ఇట్లా అనేక విధాలుగా అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు ఇండ్లనైతే పంపిణీ చేస్తూ ఉంది. మరి డబుల్ ఇండ్ల పైన ఈ విధంగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ని తీసుకొస్తూ లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా వారికి తెలియజేస్తూ ఉందన్నమాట మనలాంటి ఛానల్స్ ద్వారా మీకు అందరికీ కూడా. మరి అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే డబుల్ ఇండ్లు పంపిణీ చేసేసారు, మరి డబుల్ ఇండ్లు రావు, మాకు వస్తాయా రావా, మా లిస్టులో పేర్లు ఉన్నాయి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా మరి ఖచ్చితంగా మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తప్పనిసరిగా పంపిణీ చేస్తామని చెప్పి మరొకసారి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గత వీడియో చూసి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్నారో, మీరు ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా అని చెప్పి చెక్ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఒకటికి రెండు సార్లు అర్హతలను పరిశీలిస్తాం అని చెప్పేసి గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు అయితే తెలియజేశారు. గతంలో కూడా మనకు నాలుగు వందల చదరపడుగుల కంటే పైన ఆరు వందల చదరపడుగుల కంటే లోపు ఇల్లు నిర్మించుకున్న వారికి బిల్లులు అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ లోపు నిర్మించుకోవాలి, ఆరు వందల పైన నిర్మించుకున్న వారికి పైసలు రాలేదు. మరి ఇట్లా ఉంటుంది. చాలా పక్కాగా నిజంగా అర్హత ఉండి నిజంగా ఇళ్లను నిర్మించుకున్నటువంటి లబ్ధిదారులకు మాత్రమే ఇక్కడ ప్రభుత్వం ఇళ్లను పంపిణీ చేస్తూ ఉందన్నమాట. మరి ఇట్లా ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ముందుకైతే వెళ్తూ ఉంది. ఎక్కడా కూడా అనర్హులకు చోటు లేకుండా నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ వాళ్ళని ఆన్లైన్ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికీ ఇంకా అప్లై చేసుకుని వారుంటే కూడా మనకు ప్రజాపాలన కౌంటర్లు ఉన్నాయి, ఎంపీడీఓ ఆఫీసుల్లో, మున్సిపల్ కార్యాలయాల్లో. అక్కడికి వెళ్ళి కూడా మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. ఈ డబుల్ ఇండ్లను ఒకేసారి మనకు యాభై నుంచి ఎనభై వేల మందికి పంపిణీ చేయాలని చెప్పి చూస్తూ ఉంది. దాదాపు తొమ్మిది లక్షల మంది అర్హులైతే ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. దాని ప్రకారం మీకు ఇక్కడ డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ ఉండండి. అలాగే నేను ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు వీడియోలో గత వీడియోలో చూపించినట్లుగా మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, మీకు సర్వే కంప్లీట్ అయిందా లేదా, ఇప్పుడు ఫైనల్ లిస్టులు వచ్చాయి, ఫైనల్ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుని అలర్ట్గా ఉంటారో అప్పుడు మీకు అన్ని అప్డేట్స్ కూడా తెలుస్తూ ఉంటాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధినైతే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన అప్డేట్స్ను మీ Mph news ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటుందన్నమాట. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ను నేరుగా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఇప్పటికే ఎల్ వన్లో ఉన్నవారు ఇండ్లను నిర్మించుకుంటూ ఉన్నారు. వారికి ప్రతి సోమవారము కూడా వారు కట్టినటువంటి స్టేజ్ని బట్టి, అంటే బేస్మెంట్ పూర్తయి ఉంటే కనుక లక్ష రూపాయలు, గోడలు కట్టింటే కనుక లక్ష ఇరవై ఐదు వేలు, అంటే లక్ష రూపాయలు అయిపోయింది, మళ్ళీ లక్ష ఇరవై ఐదు వేలు, అప్పటికి రెండు లక్షల ఇరవై ఐదు వేలు వచ్చినట్లు అనమాట. మరి బేస్మెంట్ కనుక వేస్తుంటే వాళ్ళకి లక్ష డెబ్బై ఐదు వేలు, అంటే ఫ్లా స్లాబ్ మోల్డింగ్, ఈ స్లాబ్ వేసుకుంటే లక్ష డెబ్బై ఐదు వేలు. ఇట్లా ప్రభుత్వం ఏంటంటే స్టేజ్ల వైజు విడతల వైజు కూడా వారికి డబ్బులు అయితే అందిస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ఇట్లా విడతల వారీగా ప్రతి సోమవారం కూడా ఎల్ వన్లో ఉన్న వారికి పైసలు అయితే వారి అకౌంట్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఇట్లా మిగిలినటువంటి వారికి కూడా ఎల్ వన్లో ఇండ్లను కేటాయిస్తారు సొంత స్థలం ఉంటే కనుక. అలాగే ఎల్ టూలో సొంత స్థలము ఇల్లు లేనటువంటి వారందరికీ కూడా డబుల్ ఇండ్లను పంపిణీ చేస్తారు ఈ జూలై నెలలోనే. మరొక మూడు నెలలు, మనకు రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. మరి ఆ సెప్టెంబర్ లోపు పంపిణీ చేయాలి కాబట్టి జూలై నెలలో ఖచ్చితంగా అన్నీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. దాని ప్రకారం మీకు డబుల్ ఇండ్లు కానీ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కానీ ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందిస్తూ ముందుకైతే తీసుకెళ్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇది ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక అప్డేటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.